యశో దేహి ధనం దేహి పుత్రాన్ దేహి విద్యాం దేహి ధాన్యం దేహి ప్రజ్ఞాం దేహి వీర్యం దేహి జయం దేహి మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే. ఆదిలక్ష్మీ నమస్తేస్తు పరబ్రహ్మస్వరూపిణి యశో దేహి ధనం దేహి సర్వకామాంశ్చ దేహి మే సర్వకామాంశ్చ దేహి మే సర్వకామాంశ్చ దేహి మే. సంతానలక్ష్మీ నమస్తేస్తు పుత్రపౌత్రప్రదాయిని పుత్రాన్ దేహి ధనం దేహి సర్వకామాంశ్చ దేహి మే సర్వకామాంశ్చ దేహి మే సర్వకామాంశ్చ దేహి మే. విద్యాలక్ష్మీ నమస్తేస్తు బ్రహ్మ విద్యా స్వరూపిణి విద్యాం దేహి కళాం దేహి.
లిఫ్ట్ ఏర్పాటు చేయడం జరిగిందండి. చాలామంది భక్తులు ఏంటంటే కొండ మీద ఉన్న ఆలయానికి రావడానికి ఏంటంటే కొంచెం వృద్ధులు కానివ్వండి, లేదా కొంచెం మెట్లు ఎక్కువ ఉంటే ఇబ్బంది పడే వాళ్ళకి ఏంటంటే ఇక్కడి నుంచి సౌకర్యవంతంగా ఇది ఉంది కాబట్టి ఈ దసరా నవరాత్రుల సందర్భంగా భక్తులందరూ కూడా మరి ఈరోజు నూతనంగా ఓపెన్ చేసినటువంటి లిఫ్ట్ను ఉపయోగించుకుంటారు అనుకుంటున్నాను. అట్లాగే దేవస్థానం కమిటీ మెంబర్ అయిన రవిప్రకాష్ గారిని వారు ఈ లిఫ్ట్ ఏర్పాటు చేయడంలో ఆయన కృషి కానీ దానికోసం పడ్డ ఇది, ఎందుకంటే ఇది ఒక రకంగా చాలా స్టీప్గా ఉండే దీని మీద చేయటం అనేది చాలా ఛాలెంజింగ్తో కూడుకున్న పని. సో ఆ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ భక్తుల సౌకర్యార్థం ఏర్పరిచినటువంటి దీని మూలాన ఇంకా ఎంతోమంది రావాలి, అమ్మని దర్శించుకోవాలి.
అందరికీ దసరా శుభాకాంక్షలండి. మూలకీలాద్రిపై అమ్మవారి దసరా శరన్నవరాత్రులు చాలా వైభవంగా జరుగుతున్నాయి. అయితే ఇది కొండ మీద అమ్మవారి దర్శనం చేసుకోవాలని చెప్పి చాలామంది అభిలాష పడుతూ ఉంటారు. పైకి రాలేని వృద్ధులు కానీ పెద్దలు కానీ వాళ్ళందరి సౌకర్యార్థం ఏనుగు స్వప్న కుమార్ గారు బిక్సీ లాట్ మొబైల్స్ మరియు ఆనర్ హోమ్స్ డైరెక్టర్ అయినటువంటి స్వప్న కుమార్ గారు అమ్మ మీద ఉన్నటువంటి అమితమైన విశ్వాసంతో వారు మరి ముందుకొచ్చి ఈ ఈ పెద్ద ప్రయోగాన్ని, ఇది ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లోనే అది మొట్టమొదటిగా మేము మొదలెట్టినటువంటి ఇంక్లైన్డ్ లిఫ్ట్. ఇది జనరల్గా లిఫ్ట్స్ పైకి కిందకి వస్తూ ఉంటాయి. ఈ ఇంక్లైన్డ్ లిఫ్ట్స్ అనేది మనం ప్రయోగాత్మకంగా చేసాము, అది సక్సెస్ అయింది. అది దీని ఈ సక్సెస్ అందరికి ముఖ్య కారణం మరి మాకు ఇచ్చినటువంటి ప్రోత్సాహం, వారిచ్చిన బలం, అమ్మవారు ఇచ్చిన కటాక్షం వలన ఈరోజు మరి సాధించగలిగాం అనుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మాకు ముఖ్య ప్రదాతలైన విధాతలైనటువంటి మా సో అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ భక్తులు ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకొని మా ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అలాగే పండుగల పర్వదినాల్లో కూడా మీరు ఈ లిఫ్ట్ను ఉపయోగించుకొని అమ్మవారి దర్శనాలు చేసుకుంటారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
ఒకసారి అన్నయ్య నువ్వు కూడా మాట్లాడు.
లిఫ్ట్లో ఉన్న ఐదుగురు డిజైన్ చేసామండి. అయితే ఫోర్ మెంబర్స్, అయితే ఒక ఆపరేటర్ ఎవరన్నా ఉన్నా కానీ సరిపోతుంది. ముఖ్యంగా దీని ఏంటంటే అది హండ్రెడ్ థౌజండ్ కేజీస్ కెపాసిటీ ఇచ్చాం ఫీజిబిలిటీ. అయితే మేము హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వరకే మనం అనుకుంటున్నాం, నలుగురు మీద ఫైవ్ హండ్రెడ్ అనుకుంటున్నాం దాని కెపాసిటీ అది. Thank you.
ఒకసారి మాట్లాడు.
స్థానాలకి మరి ఇలాంటి ఒక ప్రయోగాత్మకమైనటువంటి ఈ ఎలి ఎలివేటర్ <clears throat> దీన్ని తయారు చేయడం జరిగింది. మా బావగారు మరి ఆయన నన్ను ప్రోత్సహించి డిజైన్ చేయమని చెప్పారు. ఇది చాలా కష్టమైన పని, ఎందుకంటే ఇక్కడ పైపులు ఉన్నాయి, అసలు అంతా చాలా ఇబ్బందికరమైన ఛాలెంజెస్ ఉన్నాయి ఇక్కడ.
అయ్యో బాగా ఇబ్బంది లిఫ్ట్ లేకపోతే ఇంకా చాలా బాగా.
ఇంకా చాలా బాగా సౌకర్యంగా జరిగేది ఇదంతా. ఏదేమైనప్పటికీ మేము చాలా కష్టపడ్డాం నిజంగా చెప్పాలంటే. మా బావగారు మేము మరి మాతో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మరి సారు
స్వప్న కుమార్ గారు, స్వప్న కుమార్
స్వప్న కుమార్ గారు, మరి నాకు మా అత్తగారు మా అత్తమ్మ ఉన్నప్పుడు తెలుసు, ఇంత చిన్నగా ఉన్నప్పుడే మరి ఇక్కడ ఉండేవారంట. అయితే వారు మరి వారు ఎన్ని వ్యాపారాలు ఎన్ని చేస్తున్నా మరి ఈ దేవుడి మీద ఉన్నటువంటి భక్తితో మరి వారు మరి ఆర్థికంగా దీనికి మొత్తం సహాయం చేశారు.
చేసినా
చాలా దానికి మాత్రం కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఎందుకంటే ఈ ఎక్కి రావటం అనేది మోకాళ్ళ నొప్పులు ఇవాళ రేపు తెలుసు కదండి అందరికీ, నడుము నొప్పులు మోకాళ్ళ నొప్పులు అట్లాంటివి ఉన్నాయి. అక్కడ దాకా రాగలుగుతున్నారు కానీ అక్కడి నుంచి ఇక్కడ రావటం అనేది ఒక ఛాలెంజింగ్గా ఉంది. మరి దాన్ని వీరి ద్వారా మరి ఇదంతా కూడా జరిగిందని నేను తెలుపుకున్నాను. దీన్ని మంచిగా ఉపయోగించుకుందాం, చక్కగా అందరూ కూడా మరి ఇక్కడికి వస్తూ వెళ్తూ ఉంటే బాగుంటుందని నేను ఆశిస్తాను. Thank you. నా పేరు రత్నాన్ని.
సౌమాంగళ్య వివర్ధిని భాగ్యం దేహి శ్రియం దేహి సర్వకామాంశ దేహి మే సర్వకామాంశ దేహి.